అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆయన పూర్వం మాదిరిగా కాక రోజూ ఒకే వేళకు భోజనం చేయడం, ఎవరి మీద ఆధారపడకుండా ఉండటం, కొన్నిసార్లు మాట్లాడటం, భక్తులకు సమాధానాలు ఇవ్వడం, తరచూ మకాంలు మార్చడం, భక్తులు సేవకులు ఏర్పడడం, భిక్షాటన చేయడం, గ్రంథాలు చదివి ఇతరులకు చెప్పడం వంటి సంగతుల్ని ఆధారంగా తీసుకొని స్వామి లోక వ్యవహారాల్లోకి దిగుతున్నారనడంలో అన్యాయం లేదు. కానీ ఆత్మ సాక్షాత్కారం పొందిన వారికి ఈ ప్రపంచం ప్రపంచపరంగా అసత్యం, ఆత్మపరంగా సత్యం. ఎందుకంటే అంతా ఆత్మే. మనసు అంతర్ముఖం కావడమే ఆత్మ. అది బాహ్యముఖమైతే అహం అవుతుంది. కానీ ఆ మనసుకు ఆత్మ నుంచి విడిగా ఉనికి లేదు. మనసు లేకుండా ఆత్మకు స్వతంత్ర ప్రతిపత్తి ఉంది. ఆత్మ లేనిది మనసుకు తావులేదు. కానీ విచారణ చేసేది అహం మాత్రమే. విచారణ ఫలితంగా ఆ అహం ఉనికి పోయి ఆత్మే మిగులుతుంది. ఏదైనా మనసు, అహం, ప్రపంచం అన్నీ ఆత్మకు పర్యాయ పదాలు. అందుచేత స్వామి ఎప్పుడూ ఏకత్వాన్నే బోధించారు. ఆ ఏకత్వంలో ఏమీ ఉండదు, ఏమీ మిగలదు. అదే అందరికీ జీవిత లక్ష్యం కావాలంటారు భగవాన్. ఒకసారి స్వామి జ్ఞాని విషయంలో అహం ఉన్నా అది పైకి లేచినా అది కేవలం బాహ్యంగానే, అది నామమాత్రంగానే. వారు సదా మూలం మీదనే దృష్టి ఉంచుతారు. వారిలోని అహం ఎవరికీ ఎప్పుడూ ఎటువంటి హాని చెయ్యదు. ఖాళీ బూడిద అయిన తాడు మాదిరిగా అది దేన్ని బంధించజాలదు అన్నారు. ఇవన్నీ చూస్తే స్వామి తన ప్రారబ్ధ కర్మను పరిపూర్తి చేసుకోవడం కోసం తిరిగి మామూలు లోకంలో ప్రవేశించారనిపిస్తుంది. అది ప్రజలమైన సమస్త జీవకోటి మీద ప్రేమ వల్లనే. అంతకన్నా వారికి మరో ఉద్దేశం ఉండదు. అసలు తపస్సు కర్మ ఉద్దేశించడానికి వారికి మనస్సు ఉంటేగా. అందుచేత ఆయన చేసింది కాదేమో. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే శ్రీ రమణాయ అనే కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.